ఉద్దేశం నేను ఎప్పుడు వ్యక్తిగత విమర్శలకు నేను పాల్పడలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజున నాకు తీరని అన్యాయం చేసింది. అయినా ఆక్రోశించి ఆవేదన చెంది ఇలాంటి కార్యక్రమాలు నేనేం చేయలే. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ బాబుకి తేడా పాదయాత్ర ఇద్దరు చేసిన ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్రలో జిల్లా మొత్తం నేను అన్నం పెడితే నాకు సున్నం పెట్టారు ఆ పార్టీలో. అలాగే లోకేష్ బాబు పాదయాత్రలో ఆయన టీంకి ఆయనే భోజనాలు పెట్టాడు. నేను ఈ పాదయాత్రను కూడా చూశాను. అలాగే తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎలా ఉంది, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా సమీక్షలు గత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని పరిపాలించిన ముఖ్యమంత్రిలా చేసినా ఆయన పెట్టుకున్న పనికిమాలిన మంత్రుల వల్ల ఈ పరిస్థితి దాపురించిందని నేను భావిస్తున్నాను. చదువు సంధ్య లేని వాళ్ళని, మాట్లాడటం చేతకాని వాళ్ళని, ఏది పడితే అది మాట్లాడేవాళ్ళని పెట్టుకుంటే, వాళ్ళని పెట్టుకోవాలంటే ఉండే రౌడీ షీటర్లని ఎవరైనా పెట్టుకోవచ్చు. సమాజంలో సమాజానికి మంచి చేయాలంటే మంచి మంత్రులు పెట్టుకుంటుంటే బాగుండేదని నేను భావిస్తున్నాను. అలాగే రాబోయే కాలంలో ఎట్టి పరిస్థితి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. Thank you.
Sir, ఇప్పుడు పరిణామాలు మీకు ఎలా అనిపిస్తున్నాయి? కృష్ణా జిల్లాలో కూడా పరిణామాలు సంభవిస్తున్నాయి. కొంతమంది మీ పార్టీలోకి రావాలంటున్నారు. ఇట్లా మీకు ఏమనిపిస్తుంది?
న్యాచురల్గా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ మీద నమ్మకంతో రాష్ట్ర ప్రజలకు తెలుగుదేశం పార్టీ అయితే బెటర్ అనే ఉద్దేశంతో వస్తున్నారు. 89లో కేవలం 2 ఎంపీ సీట్లు వచ్చినాయి తెలుగుదేశం పార్టీకి. 42 సీట్లు ఉంటాయి. కెంబూరు రామ్మోహన్ రావు బొబ్బిలిలో గెలిచాడు, భూపతిరాజు విజయకుమార్ రాజు గారు నరసాపురంలో గెలిచాడు. ఆ రోజు 94లో స్టన్నింగ్ మెజార్టీతో ఎన్టీ రామారావు గారు ప్రభుత్వాన్ని స్థాపించాడు. 42లో 2 ఎంపీలు ఉన్నప్పుడే అధికారంలోకి వచ్చింది. అలాగే ప్రత్యేక హోదా విషయంలో కూడా ఈ ప్రభుత్వం హోదా కోసం ఫైట్ చేస్తామని చెప్పి నేను వైసీపీలో ఉన్నప్పుడు chandrababu naidu గారు ప్రతిపక్ష హోదా తీసేయటానికి మాత్రమే ఈ శాసనసభను చేర్చుకుంటాం జరుగుతుందని ఆ రోజు చెప్పిన పరిస్థితి. chandrababu naidu గారి ప్రతిపక్ష హోదా పోలేదు, కానీ chandrababu గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగానే పనికొస్తారని రాష్ట్ర ప్రజలు నమ్ముతున్నారు. ఎవరి హోదాలు రాష్ట్రానికి హోదా బాధ తప్పలేదు, హోదా ఇంకా రాలేదు. అది కూడా chandrababu naidu గారు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్రానికి ప్రత్యేక హోదా వస్తుందని నేను కూడా బలంగా నమ్ముతున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 5 సంవత్సరాల అధికారం నుండి బీజేపీతో మిత్రపక్షంగా ఉండి కూడా తేలపోయింది కాబట్టి రాష్ట్ర ప్రజలు మార్పును కోరుకుంటున్నారు. రోడ్లు బాగాని పరిస్థితి, ఉద్యోగాలు అవకాశాలు లేని పరిస్థితి, IT exports 195 కోట్లు ఉంటే అది అతి గతి లేదు, 100 రూపాయలు కూడా పెరగల, తగ్గింది. కానీ అసలు ఏ విషయంలోనూ ఏ మంత్రి సమీక్ష చేసే పరిస్థితి లేదు. అందరూ తెలుగుదేశం పార్టీ నాయకులను ఎవరెవరిని తిట్టినా తప్పే. ఈవెన్ మా తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రెస్ మీట్లో తిట్టినా కూడా తప్పని నేను భావిస్తున్నా. రాజకీయాల్లోకి వచ్చింది గొడవలు పెట్టుకుంటా కదా, రౌడీలను పెట్టుకుంటే పోద్ది అన్ని పార్టీలు. ప్రజాస్వామ్యంలో పోటీ చేద్దాం ఉన్నప్పుడు ప్రజలు అంతిమ నిర్ణేతలు తప్ప రాజకీయ నాయకులు అంతిమ నిర్ణేతలు కాదని నేను భావిస్తున్నాను.
మరి టీడీపీలోకి వలసలు అనేది మీతో ప్రారంభమైంది.
ఈ పాత మిత్రులు ఎవరన్నా ప్రజలు రావడానికి ఏమైనా సిద్ధపడుతున్నారు?
ఎప్పుడు
ఉంటారు, మీడియాకి అన్నీ చెప్పలేంగా ఉన్నారు, డెఫినెట్గా ఉన్నారు.
ఇంకా ఉన్నారంట.
నాకు వైసీపీలో చాలామంది మిత్రులు ఉన్నారు, నాకు ఆ శత్రుత్వం ఎవరితో లేదు.
అలాగే మీ ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఇంకెవరన్నా వచ్చే అవకాశం
వచ్చే అవకాశం ఉంటే వాళ్ళు చెప్తారు కదండి, మనం చెప్పడం కరెక్ట్ కాదు కదా.
అంటే మీ టచ్లో ఎవరన్నా ఉన్నారు?
టచ్లో ఉన్నాళ్ళు వాళ్ళు చెప్పాలి, నేను చెబితే బాగోదు కదా. మనం ఎప్పుడు అలర చేయకూడదు.
అంటే వాళ్ళు సార్ మీరు ఇప్పటికీ స్నేహితులు అంటున్నారు, వాళ్ళు మీతో ఏమంటున్నారు సార్?
మనిషి మన మీద నమ్మకంతో చెప్పినప్పుడు మనం విఘ్నత పాటించాలి.
అసలు వైసీపీ పరిస్థితి కానీ ప్రజల నాడు ఏం తెలుసుకున్నారు అంటారు? ఇది మామూలుగా జనరల్గా కలుస్తూ ఉంటారు, చిట్చాట్లు మాట్లాడుతూ ఏమంటారు?
చిట్చాట్ మాట్లాడుకునేటప్పుడు మీ మీడియా సోదరులతో కూడా ఆఫ్ the record కూడా చెప్తూనే ఉంటారు కదా, మీరు అది కూడా ఇవ్వచ్చు కదా సోదరులారా. 100% చెప్తారు కదా ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది, ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది. ఇప్పుడు కథ ఆ జనాలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంది అంటే ఈ రొటేషన్ గోల్ ఏంటనేది అర్థం అవ్వట్లేదు జనాలకి. ఈ సీట్లు జిల్లాలో ఈ ఊరు నుంచి ఆ ఊరికి మార్చడం ఇలాంటివన్నీ
వెంకట్రావు గారు, మీరు ఒక మాట అన్నారు, పనికి మాలిన మంత్రులను పెట్టడం వల్ల ఈ పరిస్థితి వచ్చిందని.
అని నేను భావిస్తున్నా.
అంటే అది ఏంటి అసలు దాని మీనింగ్? అంటే సరైన
అంటే కేసీఆర్ కూడా తెలంగాణ రాష్ట్రం విడగొట్టిన తర్వాత రాష్ట్ర మంత్రులుగా పోచారం శ్రీనివాసరెడ్డి గారిని తెలుగుదేశం నుంచి తీసుకున్నాం, తలసాని శ్రీనివాస్ యాదవ్ గారిని తెలుగుదేశం నుంచి తీసుకున్నాం, తుమ్మల నాగేశ్వరరావుని తీసుకున్నాం, లేకపోతే కడియం శ్రీహరి గారిని తీసుకున్నాం.
హలో ఓకే ఓకే ఓకే.
7-8 శాఖల మీద పొట్టున్న అనుభవం ఉన్న మంత్రులకి మంత్రివర్గంలో స్థానం ఇచ్చారు. అందుకని 2014 నుంచి 19 వరకు తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి పదంలో నడిచింది. తర్వాత కూడా కేసీఆర్ గారు అధికారం కోల్పోయారు, కానీ అది శాసనసభ్యుల మీద ఉన్న యాంటీ ఎక్కువ ఉంటుంది ముఖ్యమంత్రిగా ఆయన మీద కన్నా. కేసీఆర్ గారు అంత వరుసగా ఏం పరిపాలించారని తెలంగాణ ప్రజలు అంటలా. హైదరాబాద్లో ఇప్పుడు మీరు అడిగిన చిట్చాట్లాగా జనాలు మాట్లాడుకునేటప్పుడు అక్కడే పరిస్థితి అలా ఉంటే మరి ఇక్కడ ఎలా ఉంటుంది అనేది వైసీపీ నాయకులైనా తెలుగుదేశం నాయకులైనా ఆఫ్ the record మాడుకుంటారు కదా. రోడ్లు ఎలా ఉన్నాయి మీకు తెలియదు కాదు కదా. మీరు అదే రోడ్ల మీద తిరగాలి, నేను అదే రోడ్ల మీద తిరగాలి, మంత్రులు అదే రోడ్ల మీద తిరగాలి.
అంటే సార్ పనికి మాలిన మంత్రులు అంటున్నారు, అది ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఉన్నారా లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారా? మీతో కొంతకాలం ప్రయాణం చేసిన మీ మిత్రులు ఎవరైనా ఉన్నారా మంత్రులుగా?
అది ఎవరైనా అయి ఉండొచ్చు. మంత్రుల పనితీరుని పరిశీలిస్తే ఎన్ని శాఖల మీద సమీక్షలు చేశారు ఏ మంత్రి అయినా, వాళ్ళ కన్సర్న్ డిపార్ట్మెంట్ మీద ఎన్ని సమీక్షలు చేశారు ఏ మంత్రి అయినా. అంటే రాజకీయాలకు ప్రామాణికత ఇక్కడికి chandrababu naidu గారు ఇక్కడ ఉంటున్నారని ఇక్కడికి వచ్చి గొడవ పెట్టుకోవటమో, లేకపోతే గౌరవం చేయటమో, బూతులు తిట్టటమో, దీన్ని రాష్ట్ర అభివృద్ధిగా భావిస్తే ఎవడేం చేస్తారు? రాష్ట్ర ప్రజలు అంతిమంగా ప్రజలు ప్రజాస్వామ్యంలో మంచిగా కోరుకుంటారు. ఎక్కడ కేసీఆర్ గారి లాగా అనుభవం ఉన్న వాళ్ళకి మంత్రి అయితే బాగుండేదని నేను అనుకుంటున్నాను. నా పర్సనల్ ఒపీనియన్ అది చెప్పా. అది ఎవరైనా అవ్వచ్చు కదా. ఇప్పుడు నా మిత్రుడు అంటే మిత్రుడు ఎవడు అటు చేయడు కదా. ఇప్పుడు మీరే పెళ్లి చేసి పూర్ణ గారు మీరే వేరే కార్యక్రమం కూడా చేయరు కదా. పెళ్లి పెద్దగా ఉన్నప్పుడు పెళ్లి చేసినప్పుడు మంచిగా చూడాలి కదా.
అంటే మీరు పట్టించుకోరు కదా, ఆ మిత్రులను పట్టించుకోరు కదా.
అతను మిత్రుడని నేను అనుకోవట్లా. ఏమని ఏం పట్టించుకోవటం అంటే ఏం చేయాలండి?
అంటే సరిగ్గా మీరు ఆయన అవగాహన చేసుకోలేదా, లేకపోతే ఆయన మార్గంలో మీరు ప్రయాణించలేదా?
అవగాహన చేసుకుంటే ఏముంటుంది, ఎవరెవరిని వాడుకున్నారనేది ఇద్దరు మిత్రుల మధ్య జరిగే వాళ్ళిద్దరికీ తెలుస్తుంది కదా, బయట సమాజానికి తెలియదు కదా.
సార్, మీ పాత మిత్రులు ఇంకో ఆయన రీసెంట్గా ఇంకో కామెంట్ చేయడం జరిగింది, గన్నవరంలో నన్ను వెళ్ళమన్నారు కానీ అక్కడ గెలిచే పరిస్థితి లేక నేను కాదన్నానని. అసలు ఎలా చూస్తారు గన్నవరం పరిస్థితి ఇప్పుడు?
ఎవరండి? ఎవరన్నా ఎప్పుడు?
పార్థసారథి గారే అన్నారు కొద్దిసేపటి ఈరోజు అన్నారు
ఓ ఈరోజు నేను ఇంక చూడలేదండి. సార్ గారు అన్నారా? ఏమన్నారు?
గన్నవరాన్ని ఆయన పంపించాలని చూసారంట వైసీపీ నుంచి, కుదరదని చెప్పి ఇటు వచ్చారంట.
వైసీపీ.
ఓ రొటేషన్లో సారథి గారిని కూడా వాడదాం అనుకున్నారా? ఓకే ఓకే, తెలియదు కానీ రాజకీయాల్లో ఎవరెవరు సీట్లు ఊరిని వదిలేయలేదు కదా, ఏ రాజకీయ పార్టీ కూడా ఎనానమస్ చేయలేదు. వెనకటి కూడా ప్రజాస్వామ్యంలో కేఎల్ రావు గారు ఎనానమస్గా విజయవాడ నుంచి ఎంపీ అయినా ఆ రోజు ప్రజలందరూ పార్టీలన్నీ కోరుకున్నప్పుడు అయినాయి. ఇప్పుడు రెండు రాజకీయ పార్టీలు, ప్రధానమైన రాజకీయ పార్టీలు ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు పోటీ ఎవరు పెట్టినా పోటీ చేస్తాం, ఎవరు వచ్చినా. దాంట్లో పెద్ద మ్యాటర్ ఏముంటుంది? పోటీకి ఎవరన్నా మంత్రి వచ్చినా పోటీ చేస్తాం, ఇంకోళ్ళు వచ్చినా పోటీ చేస్తాం. నేను గన్నవరంలో పోటీ చేస్తాను మాట ఇచ్చా. గన్నవరంలో పోటీ ఇక్కడ ఎలక్షన్ క్యాన్వాసింగ్ అప్పుడు నేను అమెరికా వెళ్ళిపోతాను, ఓడిపోతే అది ఇదని చెప్పి అప్పుడు చెబితే నేను ఎట్టి పరిస్థితుల్లో గన్నవరం రాజకీయాలు కొనసాగుతా, గన్నవరంలో పోటీ చేస్తాను. నేను నా మాట మీద కట్టుబడి ఉన్నా, పోటీ ఎవరు చేసినా పోటీ చేస్తాను.
సార్, మీ ఎమ్మెల్యే గారు కనపడతలేదని చెప్పి మీ నియోజకవర్గ ప్రజలు చాలా మంది చెప్తున్నారు. అసలు మీ దృష్టికి ఏమన్నా వచ్చిందా ఏంటి అసలు?
మీరు అడగాల్సిన వాళ్ళని అడగాలి కదండి.
అంటే మీరు కూడా అక్కడ ఆ ప్రాంతం అక్కడ నుంచే ప్రాతినిధ్యం వహిస్తున్నారు.
ప్రజలన్నీ గమనిస్తున్నప్పుడు మనం కాముగా ఉండడం బెటర్.
అంటే మీకు
మీకు కనిపించారు ఎక్కడన్నా ఈ పాదయాత్ర?
మీకు కనిపించకుండా ఎక్కడ కనిపిస్తారు?
పూర్ణ ఇట్రా వెనక్కి
మీ కెమెరాల కన్నా మా కళ్ళు నిఘా ఎక్కువే ఉండదు కదా. Thank you.
మీ ఆత్మ
పోటీ పార్థసారథి గారిని గన్నవరం మనం సార్ గారు చెప్పారు ఇవాళ. మొన్న మధ్య ఊహాగానంలో నేను విన్నానులే, నేను సార్ గారితో మాట్లాడలేదు ఈ విషయం మీద మాట్లాడలా. చూద్దాం, కాలం నిర్ణయిస్తుంది. ఎవరు పోటీ చేసినా నేను పోటీ చేస్తాను గన్నవరంలో. గన్నవరం తెలుగుదేశం పార్టీ జెండా ఎగరేస్తాం ఖాయం. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా chandrababu naidu గారు అధికారంలో రావటం ఖాయం. 89లో ఇద్దరు ఎంపీలు ఉండి 94లో స్టన్నింగ్ మెజార్టీతో తెలుగుదేశం అధికారంలో వచ్చినట్టే అంతకన్నా మంచి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్నాయి. ఈ రాష్ట్రానికి chandrababu naidu ముఖ్యమంత్రి అవటం తక్షణ అవసరంగా రాష్ట్ర ప్రజలు భావిస్తున్నారని నేను బలంగా నమ్ముతున్నా. నేను ప్రజల్లో తిరుగుతున్నా, నేను పాదయాత్ర చేస్తున్నా, దాదాపు 75 ఊళ్ళు తిరిగా నేను. ప్రతి గడపకి తిరిగాను. ప్రతి గడపలోనూ సంక్షేమం డెఫినెట్గా కావాలి, సంక్షేమాన్ని కావాలి. కానీ అప్పులు తెచ్చి సంక్షేమం ఏంటని కొంతమంది అంటున్నారు. సంపాదించి సంక్షేమం చేయాలి. అలాగే సంక్షేమం అభివృద్ధి రెండుగా ఉండాల్సిందే. ఆ రెండు రావాలంటే chandrababu naidu గారు కావాలని రాష్ట్ర ప్రజలు కోరుకుంటున్నారని ప్రజలు బలంగా నమ్ముతున్నారు. నేను బలంగా నమ్ముతున్నా, తెలుగుదేశం పార్టీ కూడా బలంగా నమ్ముతుంది.
మీ మెజారిటీ ఎంత వస్తుంది?
ఎలక్షన్ తర్వాత తెలుస్తుంది కదండి, ముందే అవన్నీ మాట్లాడకూడదు. ఏదో కొంతమంది ఊరినే చెప్తూ ఉంటారు అవన్నీ. మంచి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ గన్నవరం సీట్ గెలుస్తుందని బలంగా నమ్ముతున్నా. గన్నవరం తెలుగుదేశం పార్టీకి కంచుకోట. 6 సార్లు తెలుగుదేశం పార్టీ గెలిచింది, 2 సార్లు ఇండిపెండెంట్లు గెలిచారు. ఆ 2 సార్లు ఒకసారి కాంగ్రెస్ రెబల్, ఒకసారి టీడీపీ రెబల్, 2 సార్లు కాంగ్రెస్ డిపాజిట్ కోల్పోయింది. వైఎస్ఆర్సీపీ డిపాజిట్ కోల్పోతుందని నేను చెప్పను, కానీ వైఎస్ఆర్సీపీకి తెలుగుదేశం పార్టీకి చాలా ఎక్కువ అంతరం ఉంటుంది ఓట్ల శాతంలో అని నేను.